ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఇంకో రెండు రోజుల్లో వినాయక చవితి రాబోతోంది కదండి. వినాయక చవితి పండుగను మనము ఎలా జరుపుకోవాలి? వినాయక చవితి రోజు కొన్ని తప్పులను పొరపాటును కూడా చేయకూడదు అని శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు. వినాయక చవితి పండుగ రోజు ఏ ఏ పనులను చేయాలి, ఏ ఏ పనులను చేయకూడదు అనేటువంటి చక్కటి విషయాలను ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ విషయాలు మీరు తప్పకుండా తెలుసుకోండి. ఈ వీడియో చూడనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్లకు కూడా ఈ అతి ముఖ్యమైనటువంటి విషయాల్ని తెలియజేయండి. వినాయక చవితి రోజు కొన్ని తప్పులను చేసినట్లయితే, అంటే కొన్ని పొరపాట్లను చేసినట్లయితే మహాగణపతి అనుగ్రహము అస్సలు కలగదు. ఆయన ఆగ్రహానికి పాత్రులవుతారు. తస్మాత్ జాగ్రత్త. వినాయక చవితి రోజు ఏ ఏ పనులను చేయాలి, ఏ ఏ పనులను చేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆదౌ పూజ్యో గణాధిపః అని శాస్త్రం చెబుతోంది. మన హిందువులకు ముక్కోటి దేవతలున్నా మనం ముందుగా పూజించేది, నమస్కరించేది మహాగణపతికే. ఎందుకంటే ఆయన అనుగ్రహం ఉంటే అన్ని విఘ్నాలు, కష్టాలు తొలగిపోయి అన్ని పనుల్లోనూ మనకు విజయం కలుగుతుంది. మనం ఏ పని ప్రారంభించినా మనకు తిరుగుండదు. మహాగణపతిని మనం మాత్రమే కాదు, గరుడ, గంధర్వ, యక్ష, కిన్నెర, కింపురుష, సిద్ధ సాధ్యులు, నవగ్రహ దేవతలు, అష్టదిక్పాలకులు, సప్త ఋషులు కూడా పూజించి నమస్కరిస్తారు. మహాశక్తివంతమైనటువంటి దేవుడు విఘ్నేశ్వరుడు. అటువంటి విఘ్నేశ్వరుడి పూజలో కొన్ని తప్పులను, పొరపాట్లను అస్సలు చేయకూడదు అని పురాణాల్లో ఋషులు మనకు చెప్పి ఉన్నారు. మహాగణపతికి ఎటువంటి పరిస్థితుల్లోనూ తులసి దళాల్ని సమర్పించకూడదు. విఘ్నేశ్వరుడి పూజలో తులసి నిషిద్ధం. మహాగణపతికి తులసి సమర్పించడము, తులసితో అర్చన చేయడము అస్సలు చేయకూడదు. తులసి హారాన్ని పొరపాటున కూడా సమర్పించకూడదు. అంటే తులసి దళాల్ని హారంగా కట్టి మహాగణపతికి వేయకూడదు. దీన్ని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వెంటనే మనకు ఒక అనుమానం వస్తుంది. స్వామి, వినాయక చవితి రోజు పత్రి పూజ చేస్తాం కదా, ఆ పత్రిలో తులసి దళం కూడా ఉంది కదా అని మీరు నన్ను అడగవచ్చు. చూడండి, పత్రి పూజలో ఒకే ఒక తులసి దళాన్ని సమర్పించవచ్చు అని శాస్త్రంలో చెప్పి ఉన్నారు. ఒక్క తులసి దళాన్ని మాత్రమే సమర్పించాలి. అంతేగాని తులసి హారం వేయడము, తులసితో అష్టోత్తరం చేయడము, తులసితో పూజించడము చేయకూడదు. అలా చేసినట్లయితే మహాగణపతి మనల్ని శపిస్తాడు. ఇంకొంతమంది పత్రి పూజలో కూడా తులసి దళాన్ని వాడరు. తులసీ దళం సమర్పయామి అని వచ్చిన చోట దూర్వాయుగ్మం అంటే గరికను సమర్పిస్తారన్నమాట. ఒక తులసీ దళాన్ని సమర్పిస్తే పర్వాలేదు, కానీ విపరీతంగా తులసీ దళాలతో మహాగణపతిని అర్చించకూడదు. ఇక రెండవ తప్పు, వినాయక చవితి రోజు చంద్ర దర్శనం చేసుకోకూడదు. అంటే సాయంత్రం వేళలో చవితి చంద్రుణ్ణి చూసినట్లయితే నీలాప నిందలు వస్తాయని మహాగణపతి చెప్పి ఉన్నాడు.
ఒకసారి మహాగణపతి భూలోకంలో కుడుములు, ఉండ్రాళ్ళు, లడ్లు అన్నీ తినేసి కైలాసానికి వెళతాడనమాట. పార్వతీ పరమేశ్వర్లు కూర్చో ఉంటే ఆ పార్వతీ పరమేశ్వర్లకు మూడు ప్రదక్షిణలు చేసి పాదాలకు నమస్కారం చేయడానికి వెళతాడన్నమాట. అప్పుడు మహాగణపతికి కడుపు పెద్దగా ఉంటుంది కదా, ఆయన కింద పడి కడుపు పగిలిపోతుంది. అప్పుడు పరమేశ్వరుడి తల మీద ఉండేటువంటి చంద్రుడు అహంకారంతో నవ్వుతాడన్నమాట ఆయన అవస్థను చూసి. అప్పుడు వెంటనే మహాగణపతి శాపం పెడతాడు చంద్రునికి. ఓరి చంద్ర, నన్ను చూసి నవ్వావు కాబట్టి నీ ముఖం చూసినటువంటి వాళ్లకు నీలాప నిందలు వస్తాయని శాపం పెడతాడు. కొన్ని పురాణాల్లో పార్వతీదేవి చంద్రుడికి శాపం పెట్టినట్లు కూడా ఉంది. ఓరి చంద్ర, నా కుమారుడు కింద పడి అవస్థ పడుతూ ఉంటే నవ్వుతావా? నీ ముఖం చూసినటువంటి వాళ్ళు నవ్వుల పాలైపోతారు, వాళ్లకు నీలాప నిందలు వస్తాయని పార్వతీదేవి శాపం పెట్టినట్లుగా కూడా కొన్ని పురాణాల్లో ఉంది. ఏదేమైనప్పటికీ చవితి రోజు చంద్రుణ్ణి చూడకూడదు. అప్పుడు పార్వతీ పరమేశ్వర్లు కుడుములు ఉండ్రాళ్ళంతా మళ్ళీ మహాగణపతి కడుపులో వేసి ఒక పాముని తెచ్చి మహాగణపతి కడుపుకు చుడతారన్నమాట. అప్పుడు చంద్రుడు వచ్చి పార్వతీ పరమేశ్వర్లకు నమస్కరించి గణపతి కాళ్ళు పట్టుకుంటాడు. స్వామి, నా తప్పును క్షమించండి, శాపాన్ని వెనక్కి తీసుకోండి అంటే మహాగణపతి శాంతించి, సరే నీ తప్పు నువ్వు తెలుసుకొని నా కాళ్ళు పట్టుకున్నావు కాబట్టి శాపాన్ని పూర్తిగా తొలగించడం కుదరదు, కానీ దీన్ని సడలింపు చేస్తూ ఉన్నాను. సంవత్సరమంతా నీ దర్శనం చేసుకోవచ్చు, కానీ వినాయక చవితి రోజు ఎవరైతే నిన్ను చూస్తారో వాళ్లకు నీలాప నిందలు వస్తాయని మహాగణపతి చెప్పి ఉన్నాడు. వినాయక చవితి రోజు చంద్ర దర్శనం చేసుకోకూడదు, అంటే చంద్రుణ్ణి చూడకూడదు. ఒకవేళ పొరపాటున చూస్తే ఏం పరిహారం చేసుకోవాలో ఇంకొక వీడియోలో మనం చక్కగా తెలుసుకుందాం. అదేవిధంగా వినాయక చవితి రోజు మహాగణపతిని పూజించేటువంటి వాళ్ళు, వ్రతం చేసేటువంటి వాళ్ళు ముఖ్యంగా పాలవెల్లి కట్టి తీరాలి. పాలవెల్లి అంటే తెలుసు కదా, ఎదురు కర్రలను తీసుకొని వచ్చి త్రికోణాకారంలో కట్టి దానికి మామిడాకులు, గరిక, ద్రాక్ష పళ్ళు, జామ పళ్ళు, మొక్కజొన్న పొత్తలు, దానిమ్మకాయలు అన్నీ కూడా కట్టి పైన నుండి పాలవెల్లి కడతారు. పాలవెల్లి కట్టి పూజించినట్లయితే మహాగణపతి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. కొంతమందికి సాంప్రదాయం ఉండదు, పాలవెల్లి కట్టకుండా మామూలుగానే పూజిస్తారు. మీ సాంప్రదాయంలో లేకపోయినా కూడా మీరు పాలవెల్లి కట్టుకొని మహాగణపతిని పూజించడం చాలా మంచిది. పాలవెల్లి కట్టకుండా ఆ మహాగణపతిని పూజించకూడదు అని చాలామంది పండితులు మనకు చెప్తూ ఉన్నారు. మీ సాంప్రదాయాన్ని అనుసరించుకొని మీరు పాలవెల్లి కట్టుకోండి. అదేవిధంగా వినాయక చవితి రోజు బంకమట్టితో చేసినటువంటి గణపతిని తెచ్చి పూజించినట్లయితే అత్యుత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. బంకమట్టితో చేసినటువంటి విగ్రహాల్ని మాత్రమే తీసుకొని వచ్చి పూజించండి. ఇళ్లలో అయినా సరే, మంటపాల్లో అయినా సరే. కెమికల్స్తో చేసినటువంటి గణపతిని, పిఓపితో చేసినటువంటి గణపతిని, న్యూస్ పేపర్లతో, కెమికల్స్తో చేసినటువంటి గణపతి విగ్రహాల్ని తెచ్చి పూజించడం అంత మంచిది కాదు. దీన్ని కూడా బాగా గుర్తుపెట్టుకోండి. మహాగణపతి విగ్రహాన్ని కొని తెచ్చేటప్పుడు ముఖ్యంగా కొన్ని విషయాలని గుర్తుపెట్టుకోవాలి. ఏ విగ్రహం పడితే ఆ విగ్రహం కొని తేయకూడదు. ఒక శ్లోకంలో మనకు చెప్పి ఉన్నారు, బ్రహ్మదేవుడు చెప్పినటువంటి శ్లోకం ఇది. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం. శుక్లాంబరధరం అంటే తెల్లని వస్త్రాలు కట్టినటువంటి గణపతిని పూజించడం మంచిది. ఒకవేళ ఆ విగ్రహానికి తెల్ల రంగు పంచ లేకపోతే మీరే ఒక తెల్లని వస్త్రాన్ని తెచ్చి ఆ విగ్రహానికి కట్టండి. భుజం పైన తెల్లని కండువా ఒకటి సమర్పించండి. తెల్లని వస్త్రాలు అంటే మహాగణపతికి చాలా ఇష్టం. చతుర్భుజం, మహాగణపతికి నాలుగు చేతులు మాత్రమే ఉండాలి. ఇంట్లో పూజించేటువంటి గణపతికైనా సరే, మంటపాల్లో పూజించేటువంటి గణపతికైనా సరే చతుర్భుజాలు అంటే నాలుగే భుజాలు ఉండాలి. కొన్ని విగ్రహాలకు ఎనిమిది భుజాలు, పదహారు భుజాలు ఉండేటువంటి గణపతుల్ని తెచ్చి పూజిస్తూ ఉంటారు. అది అంత మంచిది కాదు. నాలుగు భుజాలు మాత్రమే మహాగణపతికి ఉండాలని మనకు శాస్త్రంలో చెప్పి ఉన్నారు. ప్రసన్నవదనం అంటే మహాగణపతి విగ్రహం తెచ్చేటప్పుడు బాగా గమనించాలి, ఆ ముఖం రౌద్రాకారంలో ఉందా, ప్రసన్నవదనంతో ఉందా అని. అంటే గణపతి చిరునవ్వులు చిందిస్తూ ఉండాలి, అప్పుడే ఆయన వరాల జల్లులు కురిపిస్తాడన్నమాట. కొన్ని విగ్రహాలు చూస్తే భయం వేస్తూ ఉంటుంది. రౌద్రాకారంతో శూలం తీసుకొని ఎవరినో రాక్షసుణ్ణి పొడుస్తున్నట్లు, అదేవిధంగా కత్తి తీసుకొని ఎవరినో రాక్షసుణ్ణి చంపుతున్నట్లు భయంకరమైన స్వరూపం ఉంటుంది. అటువంటి విగ్రహాల్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ తెచ్చి పూజించకూడదు. ప్రసన్నంగా ఉండేటువంటి మహాగణపతిని తెచ్చి పూజించడం మాత్రమే మనందరికీ కూడా చాలా మంచిది. మరికొంతమంది యువకులు తెలియకుండా పిచ్చి చేష్టలు చేస్తూ ఉంటారు. గబ్బర్ సింగ్ గణపతి అని, మెకానిక్ గణపతి అని, బాహుబలి గణపతి అని చిత్ర విచిత్రంగా తెచ్చి పూజిస్తూ ఉంటారు. గబ్బర్ సింగ్ గణపతి అయితే చేతిలో ఒక లాఠీ, ఇంకొక చేతిలో గన్ను పెట్టి పూజ చేస్తూ ఉంటారు. ఎటువంటి ఫలితము కూడా ఉండదు. అదేవిధంగా మెకానిక్ గణపతి అని చేతిలో ఒక స్క్రూ డ్రైవర్ పెట్టేసి, మరికొంతమంది బాహుబలి గణపతి అని సిక్స్ ప్యాక్స్తో గణపతి శివలింగం మోస్తున్నట్లు ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా శాస్త్ర విరుద్ధము. దయచేసి ఇటువంటి వికృత చేష్టల్ని ఆపండి. ముఖ్యంగా గణపతి పాదాల దగ్గర మూషికుడు ఉండాలి, అంటే ఎలుక తప్పకుండా ఉండాలి, ఆయన మూషిక వాహనుడు కదా. అదేవిధంగా మహాగణపతికి బొజ్జ ఉండాలి, ఆ బొజ్జకు ఒక నాగసర్పం ఉండాలి. అదేవిధంగా యజ్ఞోపవీతం అంటే జంజం ఉండాలి. అదేవిధంగా భిన్నదంతుడై ఉండాలి. ఒక దంతం పూర్తిగా ఉండాలి, ఇంకొక దంతం కాస్త విరిగిపోయి ఉండాలి. ఆయనకు భిన్నదంతుడు అని పేరు కదా. రెండు దంతాలు ఉండేటువంటి గణపతిని తెచ్చి పూజించడం శాస్త్ర విరుద్ధం. ఈ విషయాలన్నీ కూడా చక్కగా తెలుసుకొని ఎవరైనా పంతులు గారిని కానీ పెద్దల్ని కానీ తీసుకొని వెళ్ళి మంచి గణపతిని తెచ్చి పూజించాలి. విరిగిపోయినటువంటి గణపతి, అదేవిధంగా పెయింట్ ఎగిరిపోయినటువంటి గణపతుల్ని తెచ్చి పూజించడం అంత మంచిది కాదు. కొంతమంది యువకులు మరీ దారుణంగా తయారైపోయారండి. రోడ్లలో దారాలు కట్టేసి చేతిలో కర్రలు పట్టుకొని వినాయక చవితికి చందా ఇస్తే మాత్రమే దారి వదులుతాం, లేకపోతే దారి వదలం. ఒరే బాబు, జోబీలో డబ్బులు లేదురా, మళ్ళీ రేపిస్తానంటే అలా కుదరదు, ఫోన్పే చేయండి, లేకపోతే డబ్బులు ఇవ్వండి అని కర్రలు తీసుకొని బెదిరిస్తూ ఉన్నారు. కొంతమంది వెనక నుండి నీళ్లు చల్లుతూ ఉన్నారు. మీరు చందా ఇవ్వకపోతే మీకు రంగులు పూసేస్తామని భయపెట్టి మరీ రౌడీయిజం చేసి డబ్బులు తీసుకుంటూ ఉన్నారు. ఇలా చేయమని మహాగణపతి చెప్పాడా? ఇటువంటి పనులు చేసినట్లయితే మహాగణపతి అనుగ్రహం కలగదు, ఆయనకు ఆగ్రహం కలుగుతుంది. ఇలా చేసి మీరు వినాయక చవితి పూజ చేసినా ఎటువంటి ఫలితము కూడా ఉండదు. డబ్బులు ఉండేవాళ్ళు ఉంటారు, లేనటువంటి పేదవాళ్ళు కూడా ఉంటారు. అటువంటి వాళ్ళని ఆపి మీరు డబ్బులు ఇస్తేనే లేకపోతే దారి వదలము అని వాళ్ళను ఇబ్బంది పెట్టి రౌడీయిజం చేసి వాళ్ళ దగ్గర లేకపోయినా బలాత్కారంగా డబ్బులు లాక్కొని వినాయక చవితి పండుగ చేయమని మహాగణపతి చెప్పాడా? ఇటువంటి వికృత చేష్టలు మాత్రము సనాతన ధర్మంలో ఎవ్వరూ కూడా చేయకూడదు. అదేవిధంగా వినాయక చవితి మంటపాల దగ్గర డీజే సాంగులు పెట్టేస్తూ ఉన్నారు. మంచి భక్తి పాటలు పెట్టకుండా క్యూ కేక అనే పాటలు, ఇప్పటికింకా నా వయస్సు నిండా పదహారే ఇటువంటి పాటలు, ఊ అంటావా మామ ఊహూ అంటావా ఇటువంటి పాటలన్నీ కూడా పెట్టి ఆ వినాయక చవితి మంటపాన్ని అపవిత్రం చేసినట్లయితే మహాగణపతి అక్కడ ఉండడు, ఆయన అక్కడ నుండి వెళ్ళిపోతాడు. మీరు ఎన్ని పూజలు చేసినా, మహాగణపతి ముందర ఎన్ని కొబ్బరికాయలు కొట్టి ఎన్ని నమస్కారాలు పెట్టినా ఆయన అనుగ్రహం కలగదు, ఆయనకు ఆగ్రహమే కలుగుతుంది. ఇది ఎవరినో దూషించడానికి కాదండి, మన సనాతన ధర్మాన్ని రక్షించుకోవడం కోసం చెప్తూ ఉన్నాం. మీ పిల్లలు గనక ఇటువంటి పనులు చేస్తూ ఉంటే వాళ్లకు మీరు తెలియపరచండి. పెద్దలు చెబితే చిన్నపిల్లలు వింటారు. ముఖ్యంగా మహాగణపతిని మంటపంలో స్థాపించినప్పుడు అక్కడ శాస్త్రీయ సంగీతాన్ని ఏర్పాటు చేయండి. చక్కగా మంచి త్యాగరాజు కీర్తనలు, అన్నమయ్య కీర్తనలు పాడించండి. మీ పిల్లలు చక్కగా భరతనాట్యం ఆడతారనుకోండి, వాళ్ళ చేత అక్కడ భరతనాట్యం చేయించండి. మీరందరూ కూడా కూర్చొని సంతోషపడండి. మనకు ఇది సాంప్రదాయం. గీతం శ్రావయామి నృత్యం దర్శయామి అని మనకు మంత్రాల్లోనే ఉంది కదా. ముఖ్యంగా వినాయక చవితి మంటపాల దగ్గర మంచి ప్రవచనాలు, హరికథల్ని ఏర్పాటు చేయండి. ప్రవచనాలు, హరికథలు పిల్లలు వింటూ ఉంటే వాళ్లకు మన సనాతన ధర్మం గురించి తెలుస్తుంది. అదేవిధంగా వినాయక చవితి మంటపాల దగ్గర భగవద్గీత కాంపిటీషన్ పెట్టండి. ఎవరైతే భగవద్గీతలో ఎక్కువ శ్లోకాలు చూడకుండా చెబుతారో, దాని తాత్పర్యాన్ని వివరిస్తారో వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ అని పెట్టండి. మన పిల్లలందరూ కూడా భగవద్గీత నేర్చుకోవాలని మక్కువ చూపిస్తారు. ఎంత అద్భుతమైన ఆలోచన ఇది. వినాయక చవితి మంటపాల దగ్గరకు వెళ్ళేటప్పుడు, పూజకు వెళ్ళేటప్పుడు సాంప్రదాయమైనటువంటి వస్త్రాలను మాత్రమే ధరించుకొని వెళ్ళండి. ఆడవాళ్ళైతే చక్కగా చీర కట్టుకుని వెళ్ళండి. చిన్నపిల్లలైతే లంగా దావణి కట్టుకొని వెళ్ళండి. అంతేగాని టైట్ జీన్స్ ప్యాంట్లు వేసుకొని, చడ్డీలు వేసుకొని, వెంట్రుకలు విరబోసుకొని పొరపాటును కూడా మహాగణపతి మంటపాల దగ్గరికి వెళ్ళకూడదు. మగపిల్లలైనా అంతే, చిరిగిపోయినటువంటి ప్యాంట్లు వేసుకొని, కొంతమంది చెవుల్లో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని, ఆ వెంట్రుకలకు రంగులు పూసుకొని పోతూ ఉంటారు. అలా వెళ్ళకూడదు. మగపిల్లలైతే చక్కగా పంచె కట్టుకొని కండువా వేసుకొని వెళ్ళాలి, లేకపోతే చక్కగా జుబ్బా వేసుకొని వెళ్ళాలి. స్త్రీలైతే చీర కట్టుకొని లంగాదావణి వేసుకొని మహాగణపతి మంటపం దగ్గరికి వెళ్ళాలి. ముఖ్యంగా బొట్టు పెట్టుకొని వెళ్ళాలి. చాలామంది చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు బొట్టు పెట్టుకోవడం లేదండి. ముఖ్యంగా ఆడపిల్లలు, మగపిల్లలు గణపతి మంటపం దగ్గరికి వెళ్ళేటప్పుడు చక్కగా బొట్టు పెట్టుకొని వెళ్ళాలి. అదే మన సనాతన ధర్మం. బొట్టు పెట్టుకోకుండా వెళ్ళి మహాగణపతిని తాకరాదు, పూజించరాదు. బొట్టు పెట్టుకోలేదంటే బొట్టు పెట్టుకోలేదంటే మనకు సూతకం ఉంది అని అర్థం. మన ఇంట్లో ఎవరైనా మరణించినప్పుడు పదకొండు రోజులు బొట్టు పెట్టుకోము, ఇంటి ముందర ముగ్గు పెట్టం. కాబట్టి పవిత్రంగా గణపతి మంటపం దగ్గరకు వెళ్ళేటప్పుడు స్త్రీలు పురుషులు చక్కగా బొట్టు పెట్టుకొని వెళ్ళండి. ముఖ్యంగా వినాయక చవితి మంటపాల దగ్గర మద్యపానము, ధూమపానము చేయకూడదు. మాంసాహారం భుజించి అక్కడకు వెళ్ళకూడదు. కొంతమంది యువకులకు తెలియకుండా ఆ మంటపం దగ్గరే ధూమపానం చేయడము, మద్యపానం చేయడం చేస్తూ ఉంటారు. మాంసాహారం తినేసి అక్కడికి వెళుతూ ఉంటారు. అక్కడ గణపతిని ప్రతిష్టాపన చేశాం కదా, మన దేవుడు ఉన్నాడు, మనం ఎంత పవిత్రంగా ఉండాలి. చెప్పులు వేసుకొని, షూలు వేసుకొని మంటపం కిందకు వెళ్ళకూడదు, మహాగణపతిని తాకకూడదు. ఇది మహా అపరాధం. కుదిరితే గణపతి దగ్గర పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు ఇటువంటివి చిన్నపిల్లలకు పంచివ్వండి. ఎందుకంటే ఆయన విద్యా గణపతి. పేద విద్యార్థులకు, చిన్నపిల్లలకు పుస్తకాలు, పెన్నులు, పెన్సిల్ని పంచిపెట్టడం ద్వారా మహాగణపతి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. మీ పిల్లలు మంచి విద్యావంతులు, బుద్ధివంతులు అవుతారు. అదేవిధంగా అన్నదానం చేయండి. అన్నదానం మహాదానం. ప్రసాదాల్ని పంచిపెట్టండి. అప్పుడు మహాగణపతి తప్పకుండా మనందరినీ అనుగ్రహిస్తాడు. కాబట్టి చూశారు కదండి, మీ అందరికీ ఈ విషయాలు చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. తెలియనటువంటి వాళ్లకు ఈ విషయాల్ని తప్పకుండా తెలియజేయండి. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.